Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పీకో ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా ఇటు బయటికి అని పట్టుకొని ఈ క్లాత్ని ఇలా రౌండ్గా పట్టుకొని మీకు అర్థం అవ్వడం కోసం ఆపోజిట్ కలర్ వైట్ కలర్ అయితే పెట్టానండి. వైట్ కలర్ థ్రెడ్ ఇలా పట్టుకొని ఇటు వెనకాల కూడా పట్టుకోవాలి. ఇది పైన పట్టుకుంటూ స్టిచ్ చేయాలి. పీకో చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇలా పట్టుకుంటూ స్లోగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పట్టి వెనకాల లాగాలండి. లాగితేనే పీకో అనేది మంచిగా వస్తుంది. ఇలా ప్రాబ్లం అయితే మధ్యలోనే ఇలా పెట్టుకొని మళ్ళీ స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి పీకో ఎంత మంచిగా వచ్చిందో. మీకు అర్థం అవ్వడం కోసం వైట్ కలర్ థ్రెడ్ అయితే పెట్టాను. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.